మార్పు చెందిన వాడే మనిషి అని నేను పదే పదే చెప్తుంటాను. నేను మీ జఫా రాకేష్ మాస్టర్. ఈరోజు నాతో మాట్లాడడానికి జగన్ రెడ్డి వచ్చాడు. నమస్తే జగన్.
నమస్తే తాత, నమస్తే అవ్వ, నమస్తే అక్కయ్య, నమస్తే చెల్లెమ్మ, నమస్తే అన్న, నమస్తే తమ్ముడు, నమస్తే బాబు, నమస్తే పాప, నమస్తే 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 నమస్తే.
ఇదేందా ఇదే? ఇదేమన్నా నీ పబ్లిక్ మీటింగ్ అనుకున్నావా? ఇక్కడ అక్కలు పాపలు ఎవరు లేరు. అయినా నీకు నమస్తే చెప్పే చూడు, నాది బుద్ధి తక్కువ.
అదేందన్నా అలా అంటావు? అలవాట్లో పొరపాట్లే. ఇంతకీ నన్ను ఎందుకు పిలిచినావో ముందు అది చెప్పు.
మీరు అధికారంలో ఉన్నప్పుడు కన్ను మిన్ను గానక రెచ్చిపోయారు. ఇప్పుడు మీ అందరికీ ఉచ్చు బిగుస్తుంది. ఒక పక్క బాబుగారు, మరో పక్క పవను, ఇద్దరు కలిసి మిమ్మల్ని చెడుగుడు ఆడేస్తున్నారు.
ఎన్నాళ్ళన్నా ఇంకో నాలుగున్నర ఏళ్ళు ఇలా కళ్ళు మూసి అలా తెరిచేలోపు వచ్చేస్తాయి. అప్పుడు మళ్ళీ నేనే ముఖ్యమంత్రి.
సరే సర్లే, ఈ పులిహోర కబుర్లు ఇంకా నాలుగు చెప్తో మీ ద్వారంపూడికి ద్వారాలు బద్దలైపోయినాయి, చూసుకో మరి.
అదే అదే ఏదో పోర్టు గొడవ అంట కదా.
సాంప్రదాయిని శుద్ధిని శుద్ధపోసని.
ఏమైందన్నా పాటలు పాడుతూ ఉన్నావు? ఇప్పుడు శుద్ధపూస ఎవరని?
ఆహా, ఎంత అమాయకంగా అడుగుతున్నావు జగన్. నువ్వు రాజకీయాల్లో ఉన్నావు కానీ సినిమాల్లో ఉండుంటేనా నిన్ను మించిన నటుడు ఇంకొకడు ఉండేవాడు కాదు.
ఏ సిగ్గేస్తా ఉంది పో అన్న. సినిమాలంటే మళ్ళీ హీరోయిన్లు, పాటలు, డ్యాన్సులు, ఫైట్సు, ఏ అవన్నీ మనకెక్కడ చేతైతే. కాకపోతే నువ్వు అంటా ఉంటే నాకు కూడా అప్పుడప్పుడు అనుకుంటా ఉండేవాడిని, నేను కూడా హీరోనే అయితే బాగుండేది అని.
బాగుంటుంది బాగుంటుంది. సెంటిమెంట్ సీన్లలో కూడా నువ్వు నవ్వేసి అందరినీ కడుపుబ్బా నవ్వించేవాడివి.
పొగడమాగన్నా నాకు సిగ్గేస్తా ఉంది.
నీ సిగ్గు చింతల బస్ స్టాప్లో పెట్ట. మనం టాపిక్ దాటి ఎటెటో వెళ్ళిపోతున్నాం. అది సరే, ద్వారంపూడి అక్రమ బియ్యం రవాణా స్మగ్లింగ్ చేస్తుంటే అది తప్పు అని ఖండించాల్సింది పోయి మా ద్వారంపూడి మా ద్వారంపూడి అని సపోర్టు చేశావు. ఇప్పుడు పవన్ వచ్చి ఆ ద్వారంపూడి దారం తెంచేశాడు. పవన్ ఇన్నాళ్ళు సినిమాల్లోనే హీరో అనుకున్నా, నిజ జీవితంలో కూడా సముద్రంలో షిప్పు వరకు వెళ్ళి ఆ షిప్పుని సీజ్ చేశాడంటే నిజంగా పవన్ మగాడ్రా బుజ్జి, మగాడ్రా బుజ్జి.
పవన్ మగాడు పవన్ మగాడు అంటూ ఒకటేనా సార్? అంటే మేమందరం చేతులకు గాజులు తొడుక్కుని కూర్చున్నామా? ఇప్పుడు టైం వాళ్ళ చేతిలో ఉంది. దెబ్బ తగిలింది, కొట్టాడు, పడ్డాం. మేం దాన్ని తిరిగి అంతకంత కొడతాం, మాకు టైం వస్తుంది.
అంతేగాని అవినీతి చేయకూడదు, అక్రమాలు చేయకూడదు, స్మగ్లింగ్ చేయకూడదు, గంజాయిని ప్రోత్సహించకూడదు, ఇలాంటి మాటలు మాట్లాడవా నువ్వు?
ఇదిగో అన్న, స్మగ్లింగ్ అక్రమాలు ఏ ప్రభుత్వమైనా ఎక్కడైనా జరుగుతాయి. ఇక్కడ పాయింట్ అది కాదు. ఇక్కడ పాయింట్ ఏంటి అని అంటే దెబ్బకి దెబ్బ కొట్టడం. ఇక్కడ పగలు ప్రతీకాలు కక్షలే ఉంటాయి. ఇక్కడ పగలు ప్రతీకారాలు కక్షలే ఉంటాయి రాజకీయాల్లో.
అది కరెక్టేలే, కానీ అప్పుడు మీ వాళ్ళు చేసిన తప్పుడు పనులు అన్నీ ఇన్ని కాదు. ఎవరిని చూసినా కూడా ఏదో ఒక అవినీతిలో ఇరుక్కున్నవాడే కానీ కనీసం ఒక్కడు కూడా సరైనోడు కనిపించలేదు. ఇక వాళ్ళందరికీ పెద్ద బాసువి, ఇక నీ విషయం అంటే సరే సరే చెప్పనవసరం లేదు, వాళ్ళందరికీ పెద్ద బాసు అయ్యే నీ మీద ఎన్ని కేసులు ఉన్నాయో అసలు లెక్కే లేదు. ఏదేమైనా సరే పవను అధపాతాళానికి దించేస్తాను జగన్ అన్న మాట నిలబెట్టుకుంటున్నాడేమో అనిపిస్తుంది. ఏమంటావు?
అబ్బా, పవను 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 గురించి మాట్లాడకు, ఆ పేరెత్తకు, నాకు అగ్నిపర్వతం బద్దలవుతా ఉంది.
అందుకే అంటారు ఎవరిని చిన్న చూపు చూడకూడదు అని. ఒక్క సీటు కూడా గెలవలేదు అని చెప్పి ఆ రోజు పవన్ని మీరు తక్కువ అంచనా వేసి దత్తపుత్రుడని, ప్యాకేజీ స్టార్ అని నీతో సహా అందరూ నోటికొచ్చినట్లు పేలారు. ఇప్పుడేమైంది? ఓడలు బళ్ళు, బళ్ళు ఓడలు అవుతాయి అంటారు. అది నిజమే అయిందిగా?
ఏం లేదు, ఓడలు ఓడలే, బళ్ళు బళ్ళే. సింహం అధికారంలో ఉన్న సింహమే, ప్రతిపక్షంలో ఉన్న సింహమే.
మాటలు లేచిన పెట్ట ఉస్కో అంటే డిస్కో అందట. ఈ మధ్య నువ్వు భలే మాట్లాడుతున్నావు జగన్, నీకు స్క్రిప్ట్ ఎవరిస్తున్నారు?
నాకు స్క్రిప్ట్ ఎవరు ఇవ్వరు, ఇది దేవుడిచ్చిన స్క్రిప్ట్. నేను ఎవ్వరి స్క్రిప్ట్ మీద ఆధారపడను.
అందుకేనా ప్రెస్ మీట్లో స్క్రిప్ట్ పేపర్ చూసుకుని మాట్లాడతావు?
నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడకు పిలకన్నా, నన్ను ఒకవైపే చూసినావు, రెండో వైపు చూడాలనుకోకు.
నీ అసలు నిజ స్వరూపం చూశారు కాబట్టే జనం నీకు రెండు ఒకట్లు ఇచ్చి ప్రతిపక్షం కూడా లేకుండా కూర్చోబెట్టారు.
అదంతా ఈవీఎంల ట్యాంపరింగు. అయినా ఇప్పుడు Pawan kalyan రెచ్చిపోయినంత మాత్రాన మాకు ఊడేదేం లేదు. అధికారంలో లేకపోయినా మేము అనుకున్నదే చేస్తాం.
అనుకున్నదంటే స్మగ్లింగ్ చేస్తారా? గంజాయి రవాణా చేస్తారా? ఇతర దేశాలకు టన్నులు టన్నులు బియ్యాన్ని అక్రమంగా పంపిస్తారా? అవును, నాకు తెలియకడుగుతాను, అందులో కూడా మీకు వాటా ఉందంటారా?
ఏ ఏ ఏ ఏం మాట్లాడుతూ ఉన్నావు? ఇదంతా బాబు పవను మా మీద కక్షతో చేసే పనులు. ఏ మావాడి షిప్లోనే అక్రమ రవాణా జరుగుతుందా? ఇంకా వేరే షిప్లే లేవా? ఎక్కడ ఎవరు ఏ దేశానికి ఏ వస్తువు ఎక్స్పోర్ట్ చేయటం లేదా? కావాలని చేస్తా ఉన్న కుట్ర ఇదంతా.
ఏ ఎన్ని చెప్పినా సరే మళ్ళీ నువ్వు మొదటికే వచ్చావుగా జగన్. పవనే చెప్తున్నాడుగా ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు కానీ స్మగ్లింగ్ చేయటం తప్పు అని. నీకు అర్థం కాలేదా?
నాకు అన్నీ తెలుసు, ఏం చేసుకుంటారో చేసుకోమనండి, చట్ట ప్రకారంగా పోతాం, మాకేం భయం లేదు.
నీ కక్షలు కార్పణ్యాలు పక్కన పెట్టి ముందు ప్రతిపక్ష నాయకుడిగా నువ్వు లేకపోయినా సరే ఉన్నది నువ్వే కాబట్టి ప్రజల తరపు నుంచి మంచి చేయడం కోసం ప్రయత్నం చేయి.
మేము అధికారంలో ఉన్నప్పుడు మంచే చేసినాం, అయినా ప్రజలు మమ్మల్ని ముంచేసినారు. ఇంకా వాళ్ళ గురించి ఏం ఆలోచించాలి నేను?
అంతేలే, నీకుండే కేసులు నీకుంటాయిగా, నీకు టైం ఎక్కడుంది?
అమ్మో, కేసు అంటే గుర్తొచ్చింది, నేను కోర్టుకు పోవాలి, ఉంటా పిలకన్నా.
చూశారుగా ద్వారంపూడి అక్రమ రవాణాకు సంబంధించి వాళ్ళ నాయకుడు వాళ్ళ నాయకుడు జగన్ చెప్తున్నటువంటి మాటలు. ఇది ఇవాళ నా షో. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై జవాన్, జై కిసాన్, జై భీమ్.